ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అని ఈ ఒక్క శ్లోకం ఎంత గొప్పది, ఎంత శక్తివంతమైందని మన వీడియోల్లో షార్ట్స్లో కూడా చెప్పాను చాలాసార్లు. ఇప్పుడు సింహాచలం స్వామివారికి గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు కూడా ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉంటూ కేవలం స్వామివారి యొక్క ఈ శ్లోకాన్ని మాత్రమే జపిస్తూ చెయ్యండి. కొన్ని వేల సార్లు మీరు ఈ శ్లోకాన్ని పారణ చేసేస్తారు మీకు తెలియకుండానే. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, ఎంత వయసు వచ్చింది, మాట్లాడుతూనే ఉన్నా, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నా, కానీ ఈ ఒక్క రోజు గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మాత్రం మాట్లాడను, నా మాటలు నా మనసు అంతా స్వామికే అంకితం అని మీరు గనక భావించి ఇదే శ్లోకాన్ని జపిస్తూ ప్రదక్షిణ చెయ్యండి. ఎంత సత్ఫలితాలు స్వామివారు మీకు కట్టబెడతారో కామెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారు. జై శ్రీమన్నారాయణ.